అప్పుడు ఇది ఏమైపోతుంది? 0 డిగ్రీలు అయిపోతుంది. ఇదేమవుతుంది? 90 డిగ్రీలు అవుతుంది. అర్థమైందా? కాబట్టి ప్రతి దాంట్లోనూ ఇక్కడ తీసుకున్నా కూడా మనము ఈడ కూడా లంబకోణం ఉంటుంది, ఇది లంబకోణం అవుతుంది. దీన్ని బేస్ చేసుకుంటే, అంటే దీన్ని ఇలా బేస్ అంటే భూమి అంటాం మనం. దీన్ని తీసుకున్నప్పుడు ఇది లంబకోణం అవుతుంది, పైన ఇది కూడా లంబకోణం అవుతుంది కదా. ఇలా ప్రతి దాంట్లోనూ లంబకోణం ఉంటుంది. నిలువుగా ఉంటే ఏమంటాము? లంబకోణం. కొంచెం ముంగి ఉంటే ఇప్పుడు ఇలా కాకుండా ఇది 90 కదా, ఈ నుంచి వీడికి వచ్చేది 90 డిగ్రీలు కదా. ఇలా వస్తే 90 ఏమవుతుంది? పెరుగుతుందా తగ్గుతుందా? ఈ పక్కన పెరుగుతుంది కదా. ఇది 90, ఇది 0 కదా. ఇక్కడ 0 నుంచి ఏమవుతుంది? 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90 వీడికి వచ్చి 80 వచ్చేది 90 అవుతుంది. తర్వాత ఏమవుతుంది? 90 తర్వాత 100, 110 పెంచుకుంటాం, 10 10 పెంచుకున్నాం. అలా వచ్చాక ఇది ఎంత వస్తుందంటే 180 డిగ్రీలు వస్తుంది. ఈ పక్కకు వస్తాయి. అంటే ఇది ఇప్పుడు ఏమవుతుందంటే లంబకోణం అధిక కోణం. ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తే 90 కంటే 91 ఉంటే అధిక కోణమే, 91 డిగ్రీలు ఉంటే అధిక కోణం అవుతుంది. మళ్ళీ సరళ కోణం మీకు అవసరం లేదు, మీకు రాలేదు. ఇది ఇలా కాకుండా చూడు, ఇది బేస్ కదా, ఇది ఏ, ఇది బి. ఇలా తీసుకున్నప్పుడు ఇప్పుడు 90 కాకుండా ఇలా ఉందనుకో, స్ట్రైట్ గా ఉంటే ఎంత? 90. ఇది తగ్గుతుందా పెరుగుతుందా? ఈ పక్కన తగ్గుతుంది కదా. తగ్గినప్పుడు ఏమేమి? అల్పకోణం అంటాం. తగ్గితే అల్పకోణం అంటాం. ఈడ 60 డిగ్రీలు ఉంటుంది అనుకుందాం. 60 పెద్దదా 90 పెద్దదా? 90 పెద్దది కాబట్టి 90 కంటే చిన్నది కాబట్టి ఏమంటాము? అల్పకోణం అంటాం. ఇప్పుడు అలా కాకుండా ఇలా ఉండింది అనుకో, ఇది 110 డిగ్రీలు ఉందనుకుందాం. 110 డిగ్రీలు ఉంటే 90 కంటే పెద్దదా చిన్నదా? పెద్దది. ఆలోచించి యాంగ్జైటీ ఎక్కువ కదా. అంటే 90 కంటే ఎక్కువ ఉంటే అధిక కోణం, 90 కంటే చిన్నది ఉంటే 89 ఏమవుతుంది చెప్పండి? ఏం కోణం అవుతుంది? అల్ప కోణం. 90 కంటే తక్కువ ఇది కదా. ఇది 101 ఉంది అనుకో, ఏం కోణం అవుతుంది?
వెరీ గుడ్, అధిక కోణం. ఇలా ప్రతి చోట మనం ఎక్కడ చూసినా కూడా ఏది అల్ప కోణం, ఏది అధిక కోణం అనేది మనం అన్ని చోట్ల చూడొచ్చు మీరు. అన్ని చోట్ల అంటే స్ట్రైట్ గా మనము గోడలు కట్టినామనుకో, లంబ కోణంలో ఉంటే కనుక బిల్డింగ్ ఎప్పుడు పడిపోదు. ఇప్పుడు మొన్నటి వరకు ఇదేమైంది? ఇరిగిపోయి ఎట్లుంది? ఇటా పోయింటది. ఒకసారి అధిక కోణం అయిపోయి ఉంటుంది, ఇంకోసారి అల్ప కోణం అయి ఉంటుంది. అప్పుడు ఏమైపోతుంది? పడిపోతుందేమో అని భయపడతా ఉన్నాం. కానీ ఇప్పుడు దీన్ని మళ్ళా ఏం చేసినాం? వెల్డింగ్ చేపించేసి కరెక్ట్ గా లంబ కోణం మాదిరిగా ఉన్నప్పుడు ఇది ఏమి కాకుండా పడిపోదు అనే భావన మనకు కలుగుతుంది కదా. కాబట్టి ఏదైనా బిల్డింగ్స్ ఏవైనా కట్టాలన్నా కూడా ఎక్కువగా ఏ కోణంలో కడతారు? లంబ కోణంలో కడతాం. మరి అన్ని పిల్లర్స్ చూసినారా? పిల్లర్స్ వేస్తా ఉంటారు కదా, అవన్నీ ఏ రూపంలో ఉంటాయి? లంబ కోణంగా స్ట్రైట్ గా 90 డిగ్రీల కోణం కలిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా ఈ విధంగా మనము లంబ కోణము, అధిక కోణము, అల్ప కోణం ఇది చేసుకోవచ్చు. మళ్ళీ సరళ కోణం వస్తుంది, అవన్నీ మళ్ళీ చెప్తారు. ఓకేనా? Thank you రా.